నంద్యాల రైతులు పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి, అఖిల భారత రైతు సంఘం నాయకులు డిమాండు.
నంద్యాల రైతులు పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని ఏ ఐ కేఎంఎస్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా. అఖిల భారత రైతు కూలీ సంఘం ఏ ఐ కేఎంఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం స్థానిక నంద్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. మొదట నూనెపల్లె బ్రిడ్జ్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు రైతులు, రైతు కూలీల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అనంతరం కలెక్టరేట్ ఎదుట జరిగిన ధర్నాకు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బి ఆనంద్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏఐఏఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు Y Narasimhulu, C P I M L New Democracy Party Nandyal division కార్యదర్శి ఎం శంకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు పండించిన అన్ని రకాల పంటలకు కనీస మద్దతు ధర కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలకు మద్దతు ధర లేక తాము పెట్టిన పెట్టుబడి ఖర్చులు కూడా చేతికి రాకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని, దిక్కుతోచని స్థితిలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలోకి రాకముందు రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్న డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాక వాటిని తుంగలో తొక్కారని విమర్శించారు. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి, వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేయడానికి మోదీ ప్రభుత్వం కుట్రలు పన్నుతున్నదని ఆయన విమర్శించారు.
రాష్ట్రంలో కూటమి నాయకులు ఎన్నికల సమయంలో ప్రజలకు అనేక రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు పూర్తయినప్పటికీ రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు లేరు. మరి మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క రైతు రైతు రైతులకు ఇరవై వేల రూపాయలు భరోసా ఇస్తామని చెప్పి మరి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. మరి ఇంతవరకు ఒక్క పైసా కూడా చెల్లించలేదు. మరి రాష్ట్రంలో రైతులు పండించినటువంటి అనేక రకాల పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు లబోదిబోని మొత్తుకుంటున్నారు. మరి ఒకవైపు ఉత్పత్తి వ్యయం ఉత్పత్తి ఖర్చులు పెరిగాయి, పెట్టుబడి వ్యయం పెరిగింది. మరి రైతులు పండించినటువంటి పంటలు చేతికి వచ్చిన సమయంలో మధ్య దళారులు, బ్రోకర్లు విచ్చలవిడిగా యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారు. అయితే ఇంతవరకు ఏ ఒక్క పంటకు ప్రభుత్వము మద్దతు ధర కల్పించలేదు. మరి అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చాడు. ఈయన మేము అధికారంలోకి వస్తే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు రైతులు పండించినటువంటి పంటలకు ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ కల్పిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ యొక్క కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ఉత్పత్తిని పారిశ్రామిక ఉత్పత్తుల్లో బాగా లాభాలు ఆర్జించినటువంటి ఈ యొక్క కార్పొరేట్ శక్తులు వ్యవసాయ రంగంలో జొరబడి మరి ఈ యొక్క వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేయడానికి నరేంద్ర మోడీ పైన కార్పొరేట్ కార్పొరేట్ శక్తులు ఒత్తిడి తెచ్చారు. తత్ఫలితంగా మూడు వ్యవసాయ చట్టాలు తెచ్చారు. మరి రైతులు పదమూడు నెలల పాటు చారిత్రాత్మకంగా పోరాటం చేసి ఆ చట్టాలను వెనక్కి నెట్టారు. అయినప్పటికీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ఈ యొక్క రైతుల పట్ల ఉదాసీనత వైఖరి అవలంబిస్తున్నాడు. రైతుల ఆత్మహత్యలు నివారించడంలో ఘోరంగా విఫలమయ్యాడు. మరి ఆదివాసులు నివాసం ఉన్నటువంటి అటవీ ప్రాంతాన్ని ఆ ఆదివాసులను అడవుల నుండి గట్టి వే గంటి వేయడానికి మరి కగార్ అనేటువంటి పేరుతో అడవుల్లో ఉన్నటువంటి వేల కోట్ల అపారమైనటువంటి ఖనిజ సంపదను అక్కడి నుండి కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ఆపరేషన్ కగార్ చేసి ఆదివాసులను అడవుల నుండి గెంటి వేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ విధమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మన్ రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అఖిల భారత రైతు కూలీ సంఘం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఆందోళన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నంద్యాల కలెక్టరేట్ ముందు మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. మరి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తాను ప్రతిపక్షంలో ఉండగా మరి గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ఆ పథకాలు అందిస్తామని చెప్పి ప్రజలను బురిడి కొట్టించి అనేక వాగ్దానాలు చేశాడు. ఆ సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు నమ్మి ఆయనకు ఓట్లేశారు. ఇప్పుడు వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక మా దగ్గర ఏం లేదు, ఖజానా ఖాళీ ఉంది, నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు లేదంటున్నాడు. మరి ఇలాంటి బూటకపు వాగ్దానాలు చేసే ముందు ఆలోచించాలా? ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక పెద్ద నాయకుడుగా చలామణి అవుతున్నాడు. ఇవాళ ఆ పథకాలన్నింటినీ అటకెక్కిస్తున్నాడు. తక్షణమే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలా, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఏఐకేఎంఎస్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.